Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక మంచిర్యాల చౌరస్తాలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విద్యార్థి నాయకుడిగా, ఉస్మానియా ఉద్యమ కెరటంగా, మచ్చలేని మనిషిగా పేరు తెచ్చుకున్న మేడిపల్లి సత్యం ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పటికే చొప్పదండి నియోజకవర్గంలో మేడిపల్లి సత్యం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు అక్కడి ప్రజలు నీరాజనం పడుతున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసీల రాష్ట్ర ఉపాధ్యక్షులు వెన్న రాజమల్లయ్య, ఎస్సీసీఎల్ కన్వీనర్ జీడి రమేష్, జూపల్లి వివేక్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చొప్పదండి శాసనసభ్యులు, ఉస్మానియా ఉద్యమ కెరటం, యువ నాయకులు గౌరవనీయులు డాక్టర్ మేడిపల్లి సత్యమన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో స్థానిక మంచిర్యాల చౌరస్తాలో జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులందరూ కలిసి కేక్ కట్ చేసి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. మేడిపల్లి సత్యమన్న గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, రాబోయే కాలంలో ఉన్నత స్థానాలు అధిరోహించాలని, కాంగ్రెస్ పార్టీలో నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ అన్నగారు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గంలో గత 15 నెలల కాలంలో అన్నగారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, అన్నగారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అక్కడ ప్రజలు నీరాజనం పడతా ఉన్నారు. ఇలాంటి యువ నాయకులు ఖచ్చితంగా మాలాంటి వాళ్లకు ఆదర్శంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మేడిపల్లి సత్యమన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు.
మన చొప్పదండి నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ మేడిపల్లి సత్యం గారి యొక్క జన్మదినాన్ని జిల్లా అంతటా అన్ని గ్రామాలల్లో, మండలాల్లో, కరీంనగర్ జిల్లా కేంద్రంలో జగ్జీవనరావు విగ్రహం వద్ద జిల్లా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించడం గర్వకారణం. వారి యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సల్ల పాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. వారు మున్ముందు ప్రజలకు ఇంకెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ముందు ముందు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. నా పేరు Venna Rajamallaiah, senior vice chairman SCCL TPCC.